LT4NEWSకి స్వాగతం. నేను మీ అక్షర. ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో అఖిలపక్షాల బంద్ విజయవంతమైంది. అర్వపల్లి మండల కేంద్రంలో అఖిలపక్షాల ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతున్న సిపిఎం మండల కార్యదర్శి వజ్జ శ్రీనివాస్, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు గుండగాని సోమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు భైరవైన మహారాజ్ తదితరులు పాల్గొన్నారు.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, ఆ సందర్భంగానే ఈ రోజు అర్వపల్లి మండల కేంద్రంలో అఖిల పక్షాల పార్టీ ఆధ్వర్యంలో భారీ రస్తారోక నిర్వహించడం జరిగింది. అయ్యా, మేము అంటున్నాం, అగ్రవర్ణాలారా, మీరు వేసినటువంటి చట్టసభలలో మా జనాభా ప్రాతిపదికన మేమెంతో, మాకంత వాటా ఇవ్వాలనే డిమాండ్ తోటి ఈ రోజు మేము డిమాండ్ చేస్తూ ఇలా బీసీ రిజర్వేషన్ బిల్లును అమలు చేయమని డిమాండ్ చేస్తున్నాం. మీ యొక్క నోటికాడి ముద్దను మేము గుంజుకున్నటువంటి పరిస్థితుల్లో మా జనాభా ప్రాతిపదిక
24/4 LT4NEWS చూస్తూనే ఉండండి.